జై భీమ్, జై ప్రజాబంధు, జై రంజిత్ అన్న.
నేటి దినాన మొయినాబాద్లో ముర్తుజాగూడలో ఇండియా ప్రజాబంధు పార్టీ అత్యవసర సమావేశం జరిగింది. ముఖ్య కార్యకర్తలు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అలాగే పార్టీలో ఉన్నటువంటి మహిళా విభాగం నాయకురాళ్ళు, రాష్ట్ర అధ్యక్షుల వారు మధు గారు, మధు పాలమాకుల, అలాగే నరసింహులు గారు, రాష్ట్ర జాతీయ ట్రెజరర్ కోశాధికారి, అలాగే ఇంకా అనేక మంది అగ్రనాయకులు, జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు కలిసి ఇక్కడ ఇండియా ప్రజాబంధు పార్టీ ముర్తుజాగూడలో అత్యవసర సమావేశం మేము జరిపాము. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. ఇవాళ రేపు నోటిఫికేషన్ రావచ్చు. ఆల్రెడీ ఆ దైవ నిర్ణయమేమో, దైవ సంకల్పమేమో, దైవానుగ్రహం. పంజాబ్లో ముగ్గురు సర్పంచులను ఇండియా ప్రజాబంధు పార్టీ గెలిపించుకున్నది. అలాగే ఛత్తీస్గఢ్లో కూడా దుర్గ్ జిల్లాలో 3 స్థానాల్లో గట్టి పోటీ ఇస్తున్నాం, మేము గెలుస్తామనే ఆశ, నమ్మకం మాకున్నది. ఇంతకుముందు జమ్మూలో కూడా ఇద్దరిని గెలిపించుకోవడం జరిగింది. అలాగే స్థానిక సంస్థలు ఆ ఎన్నికల్లో మేము ముందంజ వేస్తున్నాము. అలాగే రేపు తెలంగాణ రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థల్లో ఈ సర్పంచ్లుగా, అలాగే మండల ప్రజా పరిషత్తు, జెడ్పీ జిల్లా ప్రజా పరిషత్తు ఆయా అంతస్తుల్లో, ఆయా స్థాయి భేదాల్లో లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో మేము చురుగ్గా పాల్గొని పోటీ చేసి మేము ఈ పరిపాలనా యంత్రాంగంలోకి ఎంటర్ కావాలి అనే ఉద్దేశంతో కృతనిశ్చయంతో ఉన్నాం, స్థిర తీర్మానంతో ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలోని అంబేద్కర్ వాదులు, అలాగే దళిత సోదరులు, అలాగే BC, SC, SC, ST, BC అందరూ కూడా కమ్యూనిటీలో ఉన్నటువంటి బహుజనులైన వాళ్ళందరూ కూడా, బహుజనవాదులందరూ కూడా ఇండియా ప్రజాబంధు పార్టీని ఆశీర్వదించాలి. మీ ఓట్లు మాకు వేసి తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు నెరవేర్చడానికి మీరందరూ మా చేతులు బలపరచాలని విజ్ఞప్తి చేస్తున్నాము. మీకు అందరికీ కూడా ముందుగానే ముందస్తుగా మీరు ఇవ్వబోతున్న సహకారం కొరకు కృతజ్ఞతలు మీకు అందరికీ. జై భీమ్,
జై భీమ్, జై ప్రజాబంధు, జై ప్రజాబంధు. రంజిత్ అన్న నాయకత్వం, రంజిత్ అన్న నాయకత్వం, రంజిత్ అన్న నాయకత్వం, జై రంజిత్ అన్న.